గాయస్, లాస్ట్ వీడియోలో అయితే మీకు చూపించినా కదా fish గురించి, ఆ fish అన్నమాట ఇది ఇప్పుడు చేసేది. చాలా కష్టం అయితే పడ్డాము ఇది కట్ చేయడానికి అయితే. ఇక ఫైనల్గా అయితే కర్రీ అయితే చేస్తున్నాము. మా అమ్మ మంచి ఎక్స్పర్ట్ అన్నమాట. నాన్ వెజ్ అయినా వెజ్ అయినా ఏదైనా కానీ చంపిడుస్తుంది. అందుకోసం మా అమ్మే చేస్తుంది అనమాట ఏదైనా పెద్ద వంటకాలు అయితే. ఇక మసాలాకైతే పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ, కొంచెం టమోటా, పుదీనా, కొత్తిమీర ఇవైతే కలిపాము. అల్లం అయితే వేయలేదు, అల్లం తప్ప అన్నీ అయితే వేసాము. వీడియోలో అయితే చూడండి. ఫస్ట్ ఒక ప్యాన్ అయితే పెట్టి కొద్దిగా నూనె అయితే వేసింది. తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టామో మసాలా అయితే కలిపేసింది. మంచి హీట్ మీద అయితే చేసుకోవాలన్నమాట. మసాలా అంతా పచ్చివాసన అనేది బాగా పోవాలి. అందుకోసం అయితే ఎక్కువసేపు అయితే పెడుతుంది. ఇంకా నా ఛానల్ అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. ఫైనల్గా హీట్ తగ్గించిన తర్వాత అయితే ఈ విధంగా అయితే ఉంది. తర్వాత చింతపండు పులుసు అయితే ఇందులో వేసుకోవాలి. ఆల్రెడీ మా అమ్మ ఒక సైడ్ అయితే కలుపుతుంది చూడండి. చింతపండు రసం, చింతపండు పులుసు అయితే ఇందులో వేసుకోవాలి. ఇందులోకి కారం పొడి అయితే వేస్తుంది. ఇప్పుడు కారం పొడి వచ్చేసి 2 టేబుల్ స్పూన్లు అయితే వేసింది. కారం దాదాపు ఎక్కువ తింటాము. ఉప్పు కారం సరిగ్గా లేకపోతే ఏ కూర అయినా వేస్ట్ అయిపోతుంది. చూడండి కారం అయితే ఎలా కలబడుతుందో. వీటిని అయితే కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలి బాగా హై ఫ్లేమ్లో అయితే. చెప్పడం మర్చిపోయా, ఈ చేప ముక్కలను అయితే ఉప్పుతో అయితే నీట్గా కడిగి పెట్టుకోవాలి. మేమైతే ఆల్రెడీ కడిగి పెట్టాము. లాస్ట్ వీడియోలో అయితే కడిగిన వీడియో అయితే పెట్టలేదు, అప్పుడు నేను లేను కాబట్టి ఆ వీడియో అయితే మిస్ అయింది. వీటిని అయితే నీట్గా అయితే కడిగేశారు ఉప్పుతో.
ఇక ఇందులోకైతే కట్ చేసుకున్న చేప ముక్కలను అయితే వేస్తున్నాము. మీరు చేప చూసిండొచ్చు, చాలా వెయిట్ అయితే ఉంది లావుగా. అందుకోసం అయితే ముక్కలు చిన్న చిన్నగా అయితే కట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే అంత పెద్ద ముక్కలు ఇందులో అయితే పట్టవు. అది కాక అంత పెద్ద ముక్కలు వేస్ట్ అవుతాయి కాబట్టి చిన్నగా అయితే కట్ చేశాడు మా నాన్న. ఆ వీడియో చూడకపోతే చూడండి, మన ఛానల్ అయితే ఉంది ఆ వీడియో గురించి. ఆ చేప ఎంత రేట్ పడింది, ఎలా కటింగ్ చేసామో, దాన్ని కట్ చేయడానికి ఎంత ఇబ్బంది పడ్డామో వీడియోలో అయితే మీరు చూడవచ్చు. మొత్తం చేప ముక్కలను అయితే ఇందులో అయితే వేసేసాము. ఇంకా ముక్కలను అయితే వేసేసి మూత అయితే పెట్టేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మనం చూస్తే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. నేనైతే fish ఎక్కువ తినను, ఎందుకంటే వీటిలో ముళ్ళులు ఉంటాయని అయితే భయము. అందుకోసం నేను ఎక్కువ చేపలు అయితే తినను. ఏదో ముళ్ళు తక్కువ ఉంటే మాత్రమే తింటాను. చూడండి, ఫైనల్ అవుట్పుట్ అయితే వస్తుంది ఈ చేపల పులుసుకి. చాలా టేస్టీగా అయితే వచ్చిందనమాట. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ అయితే మీకోసం తీసుకొని వస్తాను. ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టేసుకోవాలి. ఇంకా 10 నిమిషాల తర్వాత అయితే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఆఫ్ చేసేసుకొని తినేయడమే. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో చేపల పులుసు. మీలో ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టమో, అలాగే ఏ రకమైన చేపల కూర అయితే మీకు ఇష్టమో కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే ఒకసారి తిప్పుతుంది మొత్తాన్ని అయితే మా అమ్మ. ఇంకా అయిన దాంట్లో కొంచెం మా జేజీ, మా పెద్దమ్మ, మా అబ్బ, మా పెద్దయ్య వాళ్ళకైతే వేసేస్తుంది కొంచెం. ఇప్పుడైతే వాళ్ళకు ఇచ్చి రావాలి నేను.
దీంట్లో అయితే కొంచెం మా అబ్బోళ్ళకైతే ఇస్తానా.
నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.